R C G న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఆదోని రణమండలయ్య కొండ ఆంజనేయ స్వామిని దర్శించుకునే క్రమంలో ఇక్కడ మనం చూస్తున్నాము జనసేన వీర మహిళ. మీ పేరేంటమ్మా?
శ్రీమతి రాజేశ్వరి యాదవ్.
రాజేశ్వరి యాదవ్. ఏంటి మీరు మామూలుగా నడిచిపోవటానికే సతమతం అవుతున్నాం, మాకు చెమటలు వచ్చినాయి. సో మీరు మోకాళ్ళతో ఈ ఇంత అంటే ఎన్ని మెట్లు ఉంటాయి సుమారుగా? ఆరు వందల మెట్లు, ఆరు వందల పైచిలుకు మెట్ల మార్గాన్ని మీరు కేవలం మోకాళ్ళతోటే వచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఆరు వందల పై చిలుకు.
ఎందుకు
ఎందుకంటే ఇది ఈసారి కొత్తది కాదు సార్, ఇది ఇది మూడోసారి. ఫస్ట్ టైం నేను పర్సనల్గా చేసినాను. సెకండ్ టైం అయితే ఇలాగే పబ్లిక్లో జరగడం చేయడం జరిగింది. పోయినసారి కోరుకోవడం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలన్న ఆశతో మోకాళ్ళతో మెట్లు ఎక్కడం జరిగింది. ఆ సారి సెప్టెంబర్ సెకండున మూడో వారం, మూడో శ్రావణ శనివారం ఆ రోజు అలా జరిగింది. కానీ భగవంతుడు నా ఒక కోరికలో కాస్తైనా ఊరట కలిగించే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన అధికారం చేజిక్కించుకోవడం జరిగింది. అంతేకాదు ఆయన పోటీ చేసిన పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కూడా ఆయన గెలవడం జరిగింది. అందుకు నేను పుట్టి పెరిగిన నా ఆదోని గడ్డపైన మా రణమండల ఆంజనేయుల స్వామి అంటే చాలా మహిళ మహిళ కలిగిన దేవుడు. ఆయనకు మేము చిన్నప్పటి నుంచి ఇది ఆడుతూ పాడుతూ ఎక్కడం మాకు అలవాటు అయిపోయింది. కానీ మోకాలతో ఎక్కడం ఇది కొత్తగా అనుకోవాలా.
అంటే అది ఆషామాష కాదు. మోకాళ్ళు అంటే మామూలు చెమటలు వచ్చేస్తున్నాయి. మీరు మోకాళ్ళ మీద ఇంత పర్వతాన్ని ఎక్కుతున్నారు, ఏం ఆశించారు?
ఆశించడం అంటూ ఏమీ లేదు సార్. నేను నేను రెక్కల కష్టాన్ని నమ్ముకున్న దాన్ని, నాకు తేరగా వచ్చేది నాకు అవసరం ఏదీ లేదు.
మీరేం పని చేస్తారు? మీరేం పని చేస్తారు?
నేనంటే ఇంట్లో హౌస్ వైఫ్, కానీ టైలరింగ్ టైలరింగ్ నాది ఇంట్లో.
సో ఈ వీడియో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సార్కి అందేలాగా షేర్ చేయండి అందరూ. ఎందుకంటే మామూలుగా జనరల్గా పవన్ కళ్యాణ్కి అభిమానులు ఉంటారు, కానీ ఇలాంటి భక్తులు ఉండటం అనేది మనము ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఏమంటే ఇవాళ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే పదవులు వస్తాయనో పదవులు కాపాడుకోవటానికి పార్టీలు నిస్సిగ్గుగా మారిపోయే ఈ రోజుల్లో ఏ పదవి లేదు. మీరేమన్నా పదవి ఆశిస్తూ ఏమన్నా చేస్తున్నారా?
ప్రజెంట్ అయితే జనసేన వీర మహిళా నాయకురాలిగా నేను ప్రజల్లో వెళ్తూ ప్రజల సమస్యల పైన నేను వాయిస్ ఇస్తూ ఉన్నాను.
పదవి కోసం నేను ఆశించలేదు, అడగలేదు కూడా, నేను ఎవరిని అడగలేదు.
అంతేగాని అన్-
ఎందుకంటే పదవుల కోసం నేను రాలే. మా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, లబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళతో రాజకీయం నే- చేయిస్తా, కొత్త రక్తాన్ని తీసుకొస్తా అని అన్నారు. ఆయన మాటలకి, ఆయన ఒక నడవడిక, ప్రజలపైన ఆయనకున్న ప్రేమ, అభిమానాన్ని ఇవన్నీ చూసి నేను పార్టీలో రావడం జరిగింది. నేను పార్టీలోకి వచ్చింది కూడా రెండు వేల పద్దెనిమిదిలోనే వచ్చిన.
ఈ విషయం చూస్తే మనకేమవుతుంది, పవన్ కళ్యాణ్ సార్కి కేవలం అంటే ఆ, అభిమానులే కాదు భక్తులు కూడా ఉంటారనేది ఈ విషయంతో తేటతెల్లమైంది. ఇలాంటి ఆ జనసేన వీర మహిళలను, ఇలాంటి భక్తులను ఖచ్చితంగా తగిన గుర్తింపిచ్చి ఈ పార్టీని ముందుకు నడిపించే బాధ్యతలు కూడా ఇ- ఇలాంటి వాళ్ళకి ఇస్తేనే స్వచ్ఛందంగా పనిచేస్తారనేది మా అభిప్రాయం. ఓకే, thank you అమ్మా. మీ పేరు?
రాజేశ్వరి యాదవ్.